డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ గానామృత కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. స్థానిక రామచంద్రాపురం పట్టణంలో గల శ్రీకాకోళపు సూర్యనారాయణ, చిన్నిస్వామి, అంజనీదేవి, గ్రంథి శివకృష్ణ, అఖిల్, సుకన్య సాయిశ్రీ ఆధ్వర్యంలో 7 శనివారాల పాటు స్వామివారి పూజల అనంతరం 7వ శనివారం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ గానామృతం కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రామాంజనేయ భజన మండలి రాజమండ్రి వారిచే భజన కార్యక్రమం మరియు కోలాట కార్యక్రమాలు జరిగాయి. వెంకటేశ్వర స్వామి వేషధారణ అందరినీ ఆకట్టుకుంది. స్వామివారి కళ్యాణం చూడడానికి పట్నం నలుమూలల నుంచి సుమారు 400 మంది భక్తులు వచ్చి స్వామివారి కళ్యాణాన్ని చూసి అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో శ్రీకాకుళం వీర వెంకట సత్యనారాయణమూర్తి అలియాస్ సత్యబాబు, శ్రీమతి సుభద్ర తదితరులు పాల్గొన్నారు.
సరే అంటారు. వకుళామాత దగ్గర చేరారు. వకుళామాత ఎవరమ్మా? కిందటి జన్మలో వకుళామాత ఎవరు? యశోదాదేవి. యశోదాదేవి అది కృష్ణుడి కళ్యాణం చూడలేదు, అందుకని
గోవిందా గోవింద. అరే శ్రీనివాస స్వామి కళ్యాణానికి 11 రూపాయలు మీ జంట అప్పిస్తున్నారండి. గోవిందా గోవిందా గోవిందా. అలాగే ఈ దంపతులు ఈ స్వామి కళ్యాణానికి 11 రూపాయలు ఇచ్చారటండి. 11 రూపాయలతో కళ్యాణం.
ఆ రోజున కుబేరుడు 14 వాడికి కాసులు ఇచ్చాడు, బంగారం కాసులు. హరే శ్రీనివాస, స్వామికి అప్పొచ్చేసింది, ఇటు పెట్టి పనులు మొదలెట్టండి.
శ్రీనివాసుడు పిలువగా విశ్వకర్మ నగరము నిర్మించుట.